అందరికీ నమస్తే, నేను మీ కిరణ్ జూపల్లి. ఈ వీడియో ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఎక్సైజ్ శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారులతో పాటు అదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో మద్యం సేవించే వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది ప్రధానంగా. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పినపాక, ఆ తర్వాత భద్రాచలం నియోజకవర్గాలలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నీకు మద్యం అందుబాటులో ఉంటుంది. అర్ధరాత్రి వేళ నీకు డాక్టర్ దొరకపోవచ్చు, లేకపోతే మెడికల్ షాప్ లో టాబ్లెట్ దొరకపోవచ్చు, నీకు ఏదైనా కావాల్సినటువంటి నిత్యావసర సరుకు దొరకకపోవచ్చు. కానీ అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా ఒంటి గంటకైనా సరే నీకు మద్యం అందుబాటులో ఉంటది. ఈ రెండు నియోజకవర్గాల స్పెషాలిటీ ఏంటో తెలుసా? పిల్లలు చదువుకునేటటువంటి స్కూళ్ళ దగ్గరనో, లేకపోతే కాలేజీల దగ్గరనో, ప్రభుత్వ కార్యాలయాల దగ్గరనో, ఇక మరీ చెప్పాలంటే దేవాలయాల దగ్గర, చర్చీలు కానీ మసీదులు కానీ, ఆ తర్వాత హిందూ దేవాలయాలు కానీ అతి సమీపంలో వీటన్నిటికీ యాభై నుంచి వంద మీటర్ల దూరంలోనే మద్యం అందుబాటులో ఉంటుంది. ఈ రెండు నియోజకవర్గాల స్పెషాలిటీ మాత్రానికి ఇదే స్పెషాలిటీ, మందు అతి సమీపంలోనే దేవాలయాలకు, స్కూళ్లకు, కాలేజీలకు, ప్రభు ప్రభుత్వ కార్యాలయాలకి దగ్గరే మద్యం ఉంటుంది. చిన్న పిల్లలు చదువుకోవాలి, యాభై మీటర్ల దూరంలో బెల్ట్ షాపులుండి అలా నువ్వు మద్యాన్ని పెట్టుకొని నడిపిస్తా ఉంటే ఏం నేర్పిస్తాం పిల్లలకి? ఏం నేర్పిస్తాం సమాజం? ప్రభుత్వం ఏం చెప్తున్నది? ఆడ దందా ఏం జరుగుతున్నది? ప్రభుత్వం ఏం చెప్తున్నది? ఆడ దందా ఏం జరుగుతున్నది? మరి ఆడ ఎవరికి కంప్లైంట్ చేయాలి? ఎక్సైజ్ శాఖ అసలు ఉందా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్సైజ్ శాఖ ఉందా అని అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది. పినపాక నియోజకవర్గంలో మణుగూరులో అసలు ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ ఉందా? ఆఫీస్ ఉందా? అసలు అక్కడ అధికారి ఎవరు? ఫోన్ నెంబర్ ఏంది? పెద్ద క్వశ్చన్ గా మారిపోయింది. దరఖాస్తు చేయడానికి పోతే, సార్ కంప్లైంట్ చేయడానికి పోతే, ఇగో మా గ్రామంలో మద్యం దుకాణాలు ఎక్కువైపోయినాయి, రాత్రిపూట తాగి పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నారు, ఇగో డిస్టర్బెన్స్ అవుతా ఉన్నాయి, అప్పటికి కొట్టుకుంటున్నారు, తాగినటువంటి సీసాలే పగలగొట్టుకుని కొట్టుకుంటారు అని చెప్పి చెప్దామని పోతే అక్కడ అధికారి అందుబాటులో ఉండేటటువంటి ప్రసక్తే లేదు. ఫోన్ చేస్తే అసలు ఫోన్ కలిసిలేదు, ఫోన్ కలిసిలేదు. నేనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికారి గారికి ఫోన్ చేసి, సార్ అశ్వాపురం మండలంలో అశ్వాపురం మండలంలో ఇగో ఇక్కడ ఇబ్బంది అవుతా ఉన్నది, ప్రధానంగా బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, మీరు జర పట్టించుకోవాలి, మా ఊరు అదే కాబట్టి పట్టించుకోవాలని చెప్పి వాడికి వారమైంది. దాని మీద ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి చర్యలు లేవు. ఇష్టానుసారంగా ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి భద్రాచలం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గంలో బినామీల పేర్లతోటి బినామీల పేర్లతోటి అక్రమంగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఇక రెస్టారెంట్లు ఉంటాయి, రెస్టారెంట్లలో మందు అమ్మేదానికి పర్మిషన్ ఉందా సీదా అడుగుతా ఉన్నాం. అక్కడ భద్రాచలం ఎక్సైజ్ సిఐ గారిని, ఆ తర్వాత మణుగూరు ఎక్సైజ్ సిఐ గారిని అడుగుతా ఉన్నాం. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎక్సైజ్ శాఖ ఆబ్కారీ శాఖ సూపరింటెండెంట్ గారిని అడుగుతా ఉన్నాం. మొత్తం ఎక్కడ పడితే అక్కడే.
ఏవైతే రెస్టారెంట్లు ఉన్నాయో మందు విచ్చలవిడిగా నడుస్తా ఉన్నది. ఇంకొక ఒక విషయం ఏంటంటే వీడికెళ్ళి సరుకు పోతుంది. ప్రభుత్వం ఏదైతే ఆయనకి కావాల్సినటువంటి సరుకు పంపిస్తుందో ఆ సరుకు ఆ వైన్ షాప్ లో ఉండదు, ఆ వైన్ షాప్ లో మాత్రం ఉండదు. ఆ వైన్ షాప్ పక్కనే ఆనుకున్నటువంటి బెల్ట్ షాప్ లో మాత్రం ఉంటుంది. బెల్ట్ షాప్ లో మాత్రానికి ఇక్కడ ఉన్నటువంటి రేటు కంటే కోటరికి యాభై రూపాయలు ఎక్కువ పక్కనే దొరుకుతుంది. అది యాడికెళ్ళి వచ్చింది మందు? యాడికెళ్ళి వచ్చినటువంటి మందు అది? ఎవరు? ప్రభుత్వం పంపించినటువంటి మందు. నువ్వు వాడు ఉన్నటువంటి అరే ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో వాళ్ళకి అమ్మాల్సినటువంటి మందు బెల్ట్ షాపులో దొరుకుతా ఉన్నది. ఇది ఒక పెద్ద డ్రామా, అది అదొక పెద్ద డ్రామా. సరే, మీరు దీన్నంతా ఆపలేరు, అధికారులు మేము దీన్నంతా ఆపలేం, బెల్ట్ షాపులు మేము చేయలేం అని చెప్పేసేసి ఇక మీ వల్ల కాదు, ఆపుడు మీ వల్ల కాదని అనుకున్నాం. మరి కనీసం నేను చెప్తా ఉన్నా, ప్రభుత్వ పాఠశాలల దగ్గర, కాలేజీల దగ్గర, మెయిన్గా ఫుట్పాత్ల మీద, స్కూల్ ముందే ఉంటుందండి, స్కూల్ ముందు ఫుట్పాత్ మీద బెల్ట్ షాప్ ఉంటుంది. పిల్లలు రావాలి, స్కూల్కి పోయేటప్పుడు దాన్ని చూసుకుంటా పోతాడు, ఆ ఇంటికి పోయేటప్పుడు దాన్ని చూసుకుంటా పోతాడు. ఏ ఏం నేర్చుకుంటాడు పిల్లలు? ఏం నేర్చుకుంటాడు? అరే కనీసం గై కూడా దీపలేకపోతే ఎందుకు, అవి కూడా దీపలేకపోతే ఎందుకండి? ఇక నేను మొదట్లో చెప్పినట్టు మరి మద్యం ప్రియులు చూడాలి వీడియో కూడా అని చెప్పేసి ఎందుకన్నానంటే, నువ్వు చాలా మోసపోతా ఉన్నావు. మద్యం తాగేటటువంటి వ్యక్తి చాలా మోసపోతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, ఇగో జీవో మన దగ్గర ఉన్నది, జీవో కాపీ నేను క్లియర్ గా మీకు చూపిస్తా ఉన్నా. మీ ఊళ్ళో వైన్ షాప్ పది గంటల దాకా ఉండాలి. మీ దగ్గర బెల్ట్ షాప్ ఏదైతే ఉందో ఆ బెల్ట్ షాప్ లో దొరికేటటువంటి మందు ఖచ్చితంగా నీకు అక్కడ వైన్ షాప్ లో అందుబాటులో ఉండాలి. కానీ ఉండదు. నువ్వు యాభై రూపాయలు ఎక్కువ పెట్టి ఇక రాత్రి అయితే దానికి ఒక అంతు పంతు ఉండదు. ఇక అంతు పంతు ఉండదు. అనేక మంది బెల్ట్ షాపులు కేవలం ఏడున్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది గంటల వరకు బంద్ చేసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే వీళ్ళు బంద్ చేసుకొని పోతారే కదా ఆడ నడిచేది. ఎవడో అనామకుడు ఉంటాడు, పేరు పేరు ఎవరిదో ఉంటుంది, ట్రైబ్ది నడిపించేటటువంటి దందా మాత్రం మామూలు దందా కాదు. కోట్లు కోట్లు అక్రమమైనటువంటి సంపాదన, అక్రమమైనటువంటి సంపాదన. నువ్వు సంపాదించుకో, ఏమైనా చేసుకో, ఇక నువ్వు సంపాదించుకో, ఏమైనా చేసుకో. అధికారులకు మళ్ళొకసారి క్లియర్ గా చెప్తా ఉన్నాం, బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో ఈ వైన్ షాప్కి వెళ్ళి పట్టుకొని పోతాడు, ఆ సిండికేట్ లో పట్టుకొని పోతాడు. ఆ తర్వాత ఏం జరుగుతాడు ఎవరికి తెలుసు? అనేకమైనటువంటి ఇగో మద్యం ప్రియుల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, కిడ్నీలు పాడైపోయినాయి. అనేక మంది కిడ్నీలు పాడైపోయి ఆసుపత్రి ఉస్మానియా గాంధీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఏమైందంటే మద్యం దాగి. నీకు ఈడికెళ్ళి వచ్చేటటువంటి మద్యం మంచిదే, నువ్వు ఎప్పుడైతే వైన్ షాపుల దగ్గర, సిండికేట్ దగ్గర నువ్వు తీసుకపోతున్నావో బెల్ట్ షాపులో, ఆ బెల్ట్ షాపుల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సేవించాలనుకుంటున్నటువంటి మద్యం ఏదైతే ఉందో మొత్తం మారిపోతా ఉన్నది. బెల్ట్ షాపులో జరిగేటటువంటి ప్రధానమైనటువంటి దందా, నువ్వు పోతున్నావు, నాకు అందుబాటులో ఉంది, దగ్గరలో ఉందని చెప్పేసి నువ్వు తాగేస్తావు, పైసలు ఎక్కువ పెట్టుకొని తాగేస్తావు.
కానీ అక్కడ నీ ఆరోగ్యం పాడైపోతోంది. ప్రధానంగా ఇది గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈడికెళ్ళి ఒక బ్రాండ్ తీసుకుపోతాడు, నువ్వు తాగేటటువంటి బ్రాండ్ అక్కడ అడిగితే అందులో ఏం కలుపుతా ఎవరికి తెలుసు? ఒక ప్రైవేటు వ్యక్తి ఇక్కడ నుంచి వెళ్ళి మందు తీసుకొని బయటికి వెళ్ళిపోయినారంటే ఏమైనా కలుపుతాడు, ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు ఏం కలుపుతాడు? ఆరోగ్యాలు పాడైపోతా ఉన్నాయి, దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవన్నీ అధికారులు కాపాడాలి కదండి, అధికారులు కాపాడాలి కదా. బరాబర్ బాగా చెప్తా చెప్తా ఉన్నాం, తమాషాలు బంద్ చేయాలి, తమాషాలు బంద్ చేయాలి. ఎవరెవరైతే ఎక్కడి నుంచి కంప్లైంట్లు ఇస్తా ఉన్నారు, ఎవరెవరైతే ఎక్కడి నుంచి వెళ్ళి ఇగో ఏ సమస్యతో చెప్తా ఉన్నారు అని చెప్పి ఆడికి పోయి మీరు తనిఖీ చేయాలి, తనిఖీ చేయాలండి. వందకి వంద శాతం స్ట్రిక్ట్ గా పనిచేయాలి. పని చేయకపోతే మాత్రానికి చర్యలు తప్పవు అని చెప్పి ఎక్సైజ్ శాఖ కమిషనర్ గారు, డైరెక్టర్ గారే సీదా చెప్తా ఉన్నారు, సీదా చెప్తా ఉన్నారు. ఒకసారి మీకు జీవో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. మద్యం ప్రియులు మీరంతా కూడా చూడాలి. మీ వైన్ షాపులు నైట్ పది గంటల వరకు నడవాలి. నైట్ పది గంటల వరకు ఒకవేళ ఏజెన్సీ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం అయితే ఓ అరగంట తక్కువ, తొమ్మిదిన్నర గంటల వరకు నీ టైమింగ్స్ ఖచ్చితంగా జరగాలి. ఒకసారి చూడండి, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆ revenue department prohibition and excise allotment of retail liquor shops in the state of license period two thousand twenty three రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి జియో ఇది. ఇప్పటి వరకు వీళ్ళకి టూ ఇయర్స్ టెండర్ ఇది నడుస్తా ఉన్నది. ముప్పై తారీఖు నవంబర్ ముప్పై తారీఖు వరకు, ఈ సంవత్సరం చివరి వరకు, ఈ సంవత్సరం చివరి వరకు ఇక దగ్గర సంవత్సరం అయిపోయింది కదా. మా ప్రజల ప్రాణాలు ఎడిపోతే మాకేంది బాయ్, నువ్వు మందు తీసుకపో, ఎక్కువ రేటుకి తీసుకపో, ఆయనకి అక్కడ ఎక్కువ రేటు అమ్ము. ఆడి కుటుంబం ఏమైనా కానీ, ఆడి పిల్లం పిల్లలు ఏమైనా కానీ, వాడి ఆరోగ్యం ఏమైనా కానీ, నువ్వు దాంట్లో ఏమైనా కలుపుకో. హై బ్రాండ్ తీసుకపోయి తక్కువ బ్రాండ్ కలిపి అమ్మేసేసుకో, ఏమవుతుంది? పోతే వాడి హాస్పిటల్కి పోతాడు, పోతే చచ్చిపోతాడు. ఇదే కదా, ఇదే కదా అక్రమంగా సంపాదించడం, అక్రమంగా బిజినెస్ నడపడం అంటే ఇదే కదా. మరి ఇదే జరుగుతా ఉంది, ఇదే జరుగుతా ఉంది. మద్యం తాగేటోళ్ళు ప్రశ్నించండి. పది గంటల వరకు ప్రతి బ్రాండ్ నీకు వైన్ షాప్ లో అందుబాటులో ఉండాలి. ఏజెన్సీ ప్రాంతం అయితే ఓ అరగంట అటు ఇటు అని చెప్పి క్లియర్ గా చెప్తా ఉన్నాం. మీకు నోటిఫికేషన్ కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. నవంబర్ ముప్పై వరకు ఈ సంవత్సరం వరకు నడుస్తా ఉంటుంది వీళ్ళకి. ఇక ప్రధానంగా మీకు టైమింగ్స్ కూడా చూపించేటటువంటి ప్రయత్నం నేను చేస్తా. ఇక allotment of A four liquor shops Gouds, S C and S Ts వచ్చేసేసి గౌడ్స్ కి ఫిఫ్టీన్ పర్సెంట్ కేటాయించారు, షెడ్యూల్ కాస్ట్ ఎస్సీలకి టెన్ పర్సెంట్ కేటాయించారు, ఆ తర్వాత ఎస్టీలకు ఫైవ్ పర్సెంట్ ఇక్కడ కేటాయించినట్లు రిజర్వేషన్ ప్రకారం. ఏముండవు, ఒక ఎస్సీనో లేకపోతే ఒక ఎస్టీనో లేకపోతే ఒక బీసీ బిడ్డనో చూపించండి, ఏదైనా మద్యం సిండికేట్ దందా చేసేటోళ్ళని చూపించండి, ఒక్కరిని చూపించండి. ఎవరు బినాపీల పేరు మీద ఆరాంసే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి. సరుకు మొత్తం వచ్చిందని వచ్చినట్టు ఎవరికి పడితే ఆయనకి ఇచ్చేసేసి పో అమ్ముకో పోరా బాబు ఊళ్ళో పడి.
నీ ఇష్టం వచ్చిన కాడ పెట్టుకోపో అని చెప్పి పంపించాలి. ఇది జరుగుతా ఉన్నది. రెస్టారెంట్లలో మద్యం, రెస్టారెంట్లలో అడ్డు అదుపు లేదు. నైట్ పన్నెండు, ఒంటి గంట, రెండు ఆడనే ఫుడ్ అమ్ముతారు. మళ్ళీ ఆ రెస్టారెంట్లో ఎక్కడెక్కడైతే మందు అమ్ముతారో ఆ రెస్టారెంట్లలో దయచేసి ఫుడ్ తినొద్దని చెప్తా ఉన్నాం. ఎందుకంటే రోజు బాగలేదు, మొత్తం కల్తీ అయిపోయింది. ఎంత స్వచ్ఛంగా మనం ప్రశాంతంగా మందు తాగకుండా, చికెన్ తాగకుండా, తినకుండా, మటన్ తినకుండా ఉన్నోళ్ళకే రోగాలు వచ్చిపోతా ఉన్నాయి. ఇలా లక్షల లక్షల రోగాలు పెడతా ఉన్నాం. ఎవరు ఏం కలుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి, ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. మద్యం ప్రియులకు దయచేసి ఇవాళ నువ్వేదో ఇగో ఆరాంసే బాగుంటుంది కదా అని చెప్పి ఆ ఐదు నిమిషాల కిక్కు కోసం, ఐదు నిమిషాల కోసం నువ్వు గనుక బెల్ట్ షాప్ లో మద్యం తాగితే మాత్రానికి నీ ఆరోగ్యం పాడైతది. వందకి వంద శాతం మళ్ళీ నేను చెప్తా ఉన్నా. అందుకే మీరు చూడాల్సిన వీడియోని చెప్తా ఉన్నా. ఆ తర్వాత మీకు కావాల్సినటువంటి ప్రతి బ్రాండ్ కూడా ప్రతి బ్రాండ్ కూడా మీకు అందుబాటులో వైన్ షాప్ లో నైట్ పది పది గంటల వరకు మీకు ఉండాలి. పది గంటల వరకు మీకు ఉండాలి. తర్వాత జీవోలో ఒక్కసారి చూడండి, ఇది ఒక్కసారి చూడండి, ఇది అశోక్ ఒకసారి చూపించు. ఇగో the business hours of A four liquor shop shall be remain the same as they were in the license period ఆ two thousand twenty one twenty two ఒక నడుస్తుంది అది. తర్వాత ten A M to eleven P M G H M C and its peripheral areas. అంటే G H M C Hyderabad Hyderabad G H M C area ఏదైతే ఉందో పది గంటలకు ఓపెన్ చేయాలి, పదకొండు గంటలకి నైట్ పదకొండు గంటల వరకు షాప్స్ నడవాలి. హైదరాబాద్ లో ఈ బెల్ట్ షాపుల పంచాయతీలు గీ ఏముండవు, ప్రతి బ్రాండ్ అందుబాటులో ఉంటది. మద్యం ప్రియుడు వెళ్తాడు వస్తాడు అంతేగాని ఇక్కడ చూడండి ఇక remaining areas ten A M to ten P M in other areas. అంటే తెలంగాణలో వేరే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ వేరే ప్రాంతాల వద్ద ఉదయం పది గంటల నుంచి వెళ్ళి నైట్ పది గంటల వరకు నీకు పన్నెండు గంటల వరకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఎక్సైజ్ శాఖ ఇచ్చినటువంటి జీవో మనకు చెప్తా ఉన్నది. మరి మీ మండలాలలో ఎన్ని రోజులు నడుస్తున్నాయి, ఏ టైం వరకు నడుస్తుంది మద్యం, ఏ టైంకి బంద్ చేస్తున్నారు? క్వశ్చన్ చేయు, క్వశ్చన్ చేయు. ఎందుకు నువ్వు ఆ ఎనిమిది గంటలకే బంద్ చేస్తున్నావు, తొమ్మిది గంటలకి ఎందుకు బంద్ చేస్తున్నావు? పది గంటల వరకు నువ్వు వైన్ షాప్ ఓపెన్ చేసి ఉండాలి. నీ పక్క పొంటి నీ మండలంలో ఉన్నటువంటి బ్రాండ్ ఏదైతే ఉందో అక్కడ బెల్ట్ షాప్ లో ఎక్కువ రేటుకి దొరికే బంద్ ఏదైతే ఉందో ఏదో దొరకాలి, ఏదో దొరకాలి లేదా నీకు ప్రభుత్వం పంపించింది, నీకు వైన్ షాప్ టెండర్ ఇచ్చింది, నువ్వు టెండర్ బాగా కూడా నీకు అవకాశం ఇచ్చింది. తీసుకపోయి దాన్ని మార్కెట్లో ఇష్టానుసారంగా ఏ రేటుకి పడితే ఆ రేటుకి, ఏది పడితే అది కలిపేసి ఈ రకంగా ప్రజల ఆరోగ్యాలు పా పాడు చేస్తా ఉన్నారు. తమాషాలు మొత్తం బంద్ చేయాలి. ఇగో ఇది మొత్తం జీవో, ఇది మొత్తం జీవో నేను చెప్తా ఉన్నా. విచ్చల విడి అయిపోయింది అక్కడ, విచ్చల విడిగా అయిపోయింది, ఏర్లై పారుతున్నది మద్యం. ఇక ఎందుకో పంచాయతీలు ఎందుకు కావు, లేకపోతే ఎందుకు క్రైమ్లు కావు, ఎందుకు కావండి?
చెప్పండి. రాత్రి పన్నెండు గంటలకి ఒంటి గంట నువ్వు మందు తాగి వస్తా ఉంటే ఎందుకు యాక్సిడెంట్ కాదు? ఎంతో మందికి మందు తాగి వస్తా అంటే యాక్సిడెంట్లు పాడైపోలేదా? ఆ పన్నెండు గంటలకు ఒంటి గంటకు మందు లేకపోతే సీదా పోయి ఇంట్లో పండుకుంటాడు, మంచిగా డ్రైవింగ్ చేసుకొని వచ్చి. ఇగో ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మన ఛానల్ తరపున ఆల్రెడీ డైరెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. దరఖాస్తు ప్రిపేర్ అవుతా ఉన్నది. సీరియస్ గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పినపాక భద్రాచలం నియోజకవర్గాలలో టెంపుల్ అండి, దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలం టెంపుల్ ఏడికెళ్ళి మొత్తం దేశం మొత్తం అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా భద్రాచలానికి వస్తారు. అరే రావాలి, రాములోని దర్శించుకోవాలి, పర్ణశాల పోవాలి, పాపికొండలు పోవాలని నువ్వు ఆ బస్సు దిగుడుతో నీ వెహికల్ దిగుడుతో ఫస్ట్ నీకు బెల్ట్ షాపే కనపడుతుంది, బెల్ట్ షాపే కనపడుతుంది. నువ్వు రామాలయానికి వెళ్ళేటటువంటి వీధిలో మొత్తం బెల్ట్ షాప్లే ఉంటాయి. కనీసం మరి ఆ దారిలో కూడా కనీసం వాటిని తీసేపిలేరా, వాటిని ఆపలేరా కనీసం? అరే అంత పెద్ద భద్రాచలం టెంపుల్ పోయే దారిలో కూడా ఉంటాయా బెల్ట్ షాపులు? వైన్ షాప్ లో ఊరికి దూరంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇక ఊళ్ళో ఉంటే తాగుతా ఉంటారా బాబు, రోడ్డు దాటాలే, యాక్సిడెంట్లు అవుతాయి, చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి వైన్ షాపులు ఎడబెట్టి తీసుకుపోయి వైన్ షాపులు ఊరు చివర పెడితే ఊళ్ళో మొత్తం బెల్ట్ షాపులా, ఊళ్ళో మొత్తం బెల్ట్ షాపులా. మీరు కౌంట్ చేయండి, ప్రతి మండలానికి ప్రతి మండలానికి వెయ్యికి పైగే, ఇక వెయ్యి అంటే చాలా తక్కువ అనుకుంటా. ఇవన్నీ ఇవన్నీ పట్టుకొని ఇవన్నీ పట్టుకొని వెయ్యి కంటే ఎక్కువ. ప్రధానంగా చెప్తా ఉన్నాం, మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, పినపాక నియోజకవర్గం, భద్రాచలం నియోజకవర్గం, కొత్తగూడెం జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో మీరు అప్రమత్తం కావాలి, అప్రమత్తం కావాలి. ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇంటెలిజెన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రధానంగా ఎక్సైజ్ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో కమిషనర్ గారికి, డైరెక్టర్ గారికి క్లియర్ గా మనమైతే కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నాం. చర్యలు తీసుకోవాలి, ఫోన్ నెంబర్లు పనిచేయాలి, అధికారులు అందుబాటులో ఉండాలి. అధికారులు అందుబాటులో లేరు, ఫోన్ నెంబర్ అందుబాటులో లేదు, కార్యాలయం అందుబాటులో ఉండట్లేదు. ఇంత దారుణమైనటువంటి మద్యం దందా రెండు నియోజకవర్గాలలో నడుస్తా ఉన్నాయి. ఏడా లేదండి ఇంత. మరి ఇంత దారుణంగా అయితే ఆడలేదు. ఎంత దారుణంగా స్కూళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర, దేవాలయాల దగ్గర, ఇంత దారుణంగా ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ఓ గెజిటెడ్ ఆఫీసర్ పోవాలి, ఆ దారి కింద ఓ గెజిటెడ్ ఆఫీసర్ పోవాలి, మండలానికి గెజిటెడ్ ఆఫీసర్ పోతా అంటే మొత్తం బెల్ట్ షాప్లే ఉంటాయి. పిల్లలు నడుచుకుంటే స్కూల్కి పోవాలి, ఆడే బెల్ట్ షాపులు ఉంటాయి. పిల్లలు కాలేజీలకు పోవాలి చదువుకోవడానికి, ఆడే బెల్ట్ షాపులు ఉంటాయి. ఏవైతే ఎక్కడెక్కడైతే ఇగో ఇంత దారుణంగా ఉన్నదో విచారణ చేపట్టాలి, తనిఖీ చేపట్టాలి, ఎక్సైజ్ శాఖ అధికారులు దాడులు చేయాలి. ఖచ్చితంగా మళ్ళా ఫోన్లు చేస్తాం, కంప్లైంట్ ఇస్తాం, దరఖాస్తులు ఇవ్వడానికి కార్యాలయం దగ్గరకు వస్తా ఉన్నారు, దరఖాస్తులు తీసుకోవాలి. ఒక రోజు రెండు రోజులు రెండు రోజులు అంటే ఫోన్ అందుబాటులో ఉండదండి. అసలు పది పదిహేను రోజులు ఫోన్ అందుబాటులో ఉండదా? మరి ఏం చేస్తున్నట్టు? ఎందుకు వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నట్టు? దేనికోసం వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నట్టు? ఈ బినామీ పేరుతో నడిపించేటటువంటి బడా బడా బాబులు అయితే ఎవరైతే ఉన్నారో ఇక వీళ్ళని ఈ లాస్తులు పెంచడానిక మీరంతా?
ప్రధానమైనటువంటి డౌట్ వస్తా ఉన్నది. ఇగో లంచాల కోసం కక్కుర్తి పడి, ఇగో వాళ్ళు ఇచ్చేటటువంటి కాసుల కోసం అలవాటు పడే మరి ఎందుకో చర్యలు తీసుకోవట్లేదని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు, మహిళలు అడుగుతా ఉన్నారు. మన చాలా అనేక మంది మహిళలు కూడా ఫోన్లు చేసి చెప్పిర్రు, ఇగో ఈడ పంచాయతీ అవుతున్నది, ఇగో ఈ బెల్ట్ షాప్ దగ్గర గొడవ అయినది, ఇగో మా ఆయన ఆడికెళ్ళి తాగొస్తున్నాడు, ఇగో స్కూల్ పక్కనే ఉన్నది, కాలేజీలు పక్కనే ఉన్నాయి. నేను చెప్తా సీదా ఎక్కడెక్కడ కాలేజ్ దగ్గర ఉన్నది, ఏ స్కూల్ దగ్గర ఉన్నది చెప్పమంటే నేను మొత్తం ఫోన్లో చెప్తా. అక్కడ ఉన్న ఎక్సైజ్ సిఐ గారికి కానీ, లేకపోతే సూపరింటెండెంట్ గారికి కానీ, లేకపోతే ఇప్పుడు మనం దరఖాస్తు చేయబోయేటటువంటి కమిషనర్ గారికి కానీ, డైరెక్టర్ గారికి కానీ, ఏ ఊర్లో ఏ కాలేజ్ దగ్గర, ఏ స్కూల్ దగ్గర, ఏ మసీద్ దగ్గర, ఏ చర్చ్ దగ్గర ఉందో క్లియర్ గా చెప్తా. ఏ రెస్టారెంట్ లో కూడా మద్యం దొరుకుతుందో క్లియర్ గా చెప్తా. మరి తీసుకుంటారా? మీరు దాడులు చేస్తారా? దాడులు చేస్తారా? వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తారా? చేయాలి, చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇగో ఇంత దారుణమైనటువంటి మీ మేము ఆపలేం, మీ వల్ల ఎవరి వల్ల కాదు, మొత్తానికి మొత్తం ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. కానీ ప్రధానంగా ఎక్కడెక్కడైతే సమస్యగా మారిపోయినటువంటి బెల్ట్ షాపులు ఉన్నాయో వాటన్నిటిని ఎత్తేయాలి. వాటన్నిటిని ఎత్తేయాల్సినటువంటి అవసరం ఈ రెండు నియోజకవర్గాలలో ఉన్నది.